భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం జనసేన ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థిగా ఆదోనిలో నన్ను ప్రకటించినందుకు మా అధిష్టానానికి మా నాయకులకి మూడు పార్టీలకి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా ఎంతో కాలంగా ఆదోని ప్రజలు ఎదురు చూస్తున్న రోజు ఇది పూర్తిగా ప్రజాస్వామ్యం లేకుండా కేవలం దౌర్జన్యాలతో దుర్మార్గాలతో కబ్జాలతో ప్రజలను అడిచేసి ఏదో విధంగా రాజ్యం చేస్తున్నామనేటువంటి ఇక్కడ ఎమ్మెల్యేకైతేనేమి లేదా వైఎస్ఆర్ సిపి పార్టీకి అయితేనేమి ఇదే హెచ్చరిక అయ్యా ఉమ్మడి అభ్యర్థిగా నేను ఈరోజు ఆదోనికి వచ్చాను ప్రజల పక్షాన పోరాడతాను ప్రజల విశ్వాసాన్ని చొరగొట్టాను ప్రజల ఆశీర్వాదంతో రాబోయే ఎన్నికల్లో ఆదోని ఎమ్మెల్యేగా ప్రజలకు సేవ చేసే అవకాశాన్ని నాకు ఇవ్వమని ప్రజల్ని వేడుకుంటూ అలాగే నాకు రాబోయే ఎన్నో ఎంతో మంది నాకు ఫోన్లు చేస్తా ఉన్నారు ఎంతో మందిని కాంటాక్ట్ చేస్తా ఉన్నారు దశాబ్దాలుగా మేము వేచి చూస్తా ఉన్నాం ఈ దుర్మార్గాన్ని భరించలేకపోతా ఉన్నాం ఈ రకమైనటువంటి ఈ ఎమ్మెల్యే ఆయన అయితేనేమి ఈ ఎమ్మెల్యే దారుణాలు అయితేనేమి ఇక్కడ ఉన్నటువంటి ప్రజా వ్యతిరేక పాలనని అంతమొందించడానికి మీరు తప్పనిసరిగా రావాలని ఎంతో మంది కోరుకుంటా ఉన్నారు ప్రజల కోరిక మీద ప్రజల ఆశీస్సులతో ప్రజల ఆశీర్వాదంతో నేను ఈరోజు ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆదోళ అడుగు పెట్టాను ఇక్కడే ఉంటాను తాడో పేడో తేల్చుకుంటాను రాబోయే ఎన్నికల్లో విజయంగా విజయ గంట మోగించి ఇక్కడ పూర్తి స్థాయిలో ఎమ్మెల్యేగా ఇక్కడ నిలబడబోతున్నా అనే విషయాన్ని మీకు అందరికి తెలియజేస్తా ఉన్నాను మిగిలిన విషయాలు మళ్ళీ మాట్లాడతాను ధన్యవాదాలు